పాకిస్తాన్ రాజ్య వ్యవస్థ పైన, రాజకీయాల పైన సైన్యం ఒక బలమైన పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ చెప్తుంది. ఇప్పుడు మన దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి, ఎక్కడన్నా సైన్యం పాత్ర కనబడుతుందా? సైన్యం పూర్తిగా తన పని తాను చేసుకుంటుంది. ఎన్నికలు ఉన్నట్లు కానీ, రాజకీయాల్లో పెద్ద మార్పులకు ఒక యుద్ధం జరుగుతుందని కానీ ఎక్కడ సైన్యానికి సంబంధం లేదు. కంప్లీట్గా సివిలియన్ ప్రభుత్వము, సివిలియన్ ఎస్టాబ్లిష్మెంట్ నడుపుతుంది. ఇది భారతదేశ ప్రజాస్వామ్య గొప్పతనం. ఇందుకు భిన్నంగా ఇటీవల పాకిస్తాన్ ఎన్నికలు జరిగా మనం చూసాం. Imran Khan పార్టీని గెలవకుండా ఉండేది ఆ పార్టీని నిషేధించడమే కాదు, ఎన్నికల్లో Imran Khan నిషేధించడమే కాదు, పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ షరీఫ్ ప్రభుత్వాన్ని గెలిపించడానికి ఏ రకంగా ఎన్నికల సైన్యం ప్రభావితం చేసిందో చూశాం. వాస్తవానికి అంతకుముందు ఎన్నికల్లో Imran Khan గద్దె అధికారంలో కూర్చుండబెట్టింది కూడా సైన్యమే. అప్పుడు నవాజ్ షరీఫ్ను వదిలించుకొని Imran Khan నెత్తికెక్కించుకుంది సైన్యం. ఇప్పుడు Imran Khan కు వ్యతిరేకంగా నవాజ్ షరీఫ్ పార్టీ, ఆయన సోదరుడు ప్రధానమంత్రిగా ముస్లిం PML PPP ప్రభుత్వాన్ని ఇప్పుడు సైన్యం మద్దతిస్తుంది. మరి సైన్యం ఈ రకంగా ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చెప్తుంది? దీనికి ముఖ్యంగా నాలుగు కారణాలు. ఒకటి, రాజకీయ ఎస్టాబ్లిష్మెంట్లో ఉన్న అవకాశవాదం. సో పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంటు అంటే రాజకీయ పార్టీలు, న్యాయ వ్యవస్థ, డెమోక్రసీలో ఉండే సివిలియన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ గట్టిగా నిలబడి సైన్యానికి సంబంధం లేదు, సైన్యం మీ పని మీరు చేసుకోండి, మీరు ఎంటర్ కాకూడదు అని వీళ్ళు సైన్యం పైన పోరాడాలి. కానీ సైన్యం న్యాయ వ్యవస్థను ఉపయోగించుకుంటోంది, రాజకీయ నాయకులు బ్లాక్మెయిల్ చేస్తుంది, రాజకీయ పార్టీలు కూడా తమ అవసరాల కొరకు సైన్యంతో మిలాఖత్ అవుతున్నారు. ఇప్పుడు నవాజ్ షరీఫ్ను గద్దెదించింది సైన్యం, అప్పుడు Imran Khan సైన్యంతో మిలాఖత్ అయ్యాడు. ఇప్పుడు Imran Khan ను పక్కకు పెట్టింది సైన్యం, ఇప్పుడు నవాజ్ షరీఫ్ మిలాఖత్ అయ్యాడు. అంటే అప్పుడు Imran Khan, ఇప్పుడు నవాజ్ షరీఫ్ తమ రాజకీయ ప్రయోజనాల కొరకు సైన్యంతో మిలాఖత్ అవుతున్నారు. ఇది మొదటి కారణం. అంటే పొలిటికల్ అపార్చునిజం వల్ల సైన్యం బలపడుతుంది. రెండోది ఏంటంటే పాకిస్తాన్లో తన అవసరాల కొరకు ఇతర పొరుగు దేశాలు, భారతదేశం లాంటి దేశాన్ని ఇబ్బంది పెట్టేందుకు విద్రోహ శక్తుల్ని, జిహాదీ శక్తుల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించింది. లష్కర్ ఈ తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్ ఇలాంటి సంస్థలు ఇవి స్లోగా అటానమస్ క్యారెక్టర్ పొందాయి. పాకిస్తాన్ సైన్యం రిమోట్ కంట్రోల్ కూడా అందకుండా, సిగ్నల్కి అందకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అంటే భారతదేశం పైన ప్రయోగించిన ఈ భస్మాసురులంతా ఇవాళ పాకిస్తాన్లో లాలెస్నెస్ క్రియేట్ చేస్తున్నారు. అనేక చోట్ల అసలు పాక్ రాజ్యమే లేదు, పాక్ చట్టబద్ధ పాలన లేదు. ఈ పరిస్థితి వల్ల అనివార్యంగా పాకిస్తాన్ సమాజము, ప్రభుత్వం కూడా ఈ జిహాదీ శక్తుల్ని నియంత్రించాలన్నా, లాలెస్నెస్ కంట్రోల్ చేయాలన్నా భద్రతా బలగాల పైన, సైన్యం పైన ఆధారపడాల్సిన దుస్థితికి నెట్టివేయబడ్డారు. మూడోది సెక్యూరిటీ క్రైసిస్. పాకిస్తాన్కి ఇటు ఇండియాతోనే కాదు, అటు ఇరాన్తోని, ఇటీవల ఆఫ్ఘనిస్తాన్తో కూడా ఇవాళ శత్రుత్వం పెరిగింది. వాస్తవంగా ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ అధికారంలోకి వస్తే తాము సృష్టించిన పిల్లలే గనక తమకు స్ట్రాటజిక్ డెప్త్ పెరుగుతుంది, ఇక తమ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది పాకిస్తాన్ అంచనా వేసింది. కానీ పాకిస్తాన్ అంచనాకు భిన్నంగా ఆఫ్ఘనిస్తాన్ పరిణామాలు మారాయి. తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ బలపడడం వల్ల తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్కు తాలిబాన్కు మధ్య సంబంధాలు ఉండడం, పాక్ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ అయిన డ్యూరాండ్ లైన్ పైన రెండు దేశాల మధ్య విభేదాలు, ఇవన్నీ పెరిగి ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కు నెంబర్ 1 ఎనిమిగా మారిపోయింది. నెంబర్ 1 ఎనిమి ఇండియా కాదు ఇప్పుడు. అలాగే ఇరాన్తో పాకిస్తాన్ కూడా ఘర్షణ ఉంది. సో ఇటు ఇండియా, అటు ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇలా అందరితో ఘర్షణ పడడం అనేది ఇవాళ ఒక పెద్ద సెక్యూరిటీ క్రైసిస్గా మారిపోయింది. సో ఇది దీనికి తోడు ఇంటర్నల్ సెక్యూరిటీ కూడా మొదలైంది. ఇంటర్నల్ సెక్యూరిటీగా బలూచిస్తాన్, అలాగే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో కూడా పాకిస్తాన్లోని ఈ రెండు ప్రాంతాల్లో ఆ తిరుగుబాటు మొదలైంది. అంటే వాళ్ళు సెపరేట్ కంట్రీ అవుతామని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ ఏర్పడింది. సో ఈ internal and external security crisis వల్ల ఆర్మీ అనివార్యంగా తన బలాన్ని పెంచుకోగలిగింది. నాలుగవది జియో పాలిటిక్స్. అమెరికా, చైనా, రష్యా ఇలాంటి దేశాలన్నీ పాకిస్తాన్ ఈ ప్రాంతంలో ఒక బలీయమైన పావు గనక వాటిని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఇండియా పాకిస్తాన్ రెండు దేశాల స్వాతంత్రమైనాక మనం ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ అనుసరిస్తే పాకిస్తాన్ అమెరికా నాయకత్వంలోని సెంటో, సీటో అనే మిలిటరీ కూటమిలో భాగమైంది. ఇప్పటికీ అమెరికాకు నాటో ఆవల ఉన్న మిత్రదేశం పాకిస్తాన్, నాన్ నాటో అలై. పాకిస్తాన్కు పెద్ద ఎత్తున మిలిటరీ సాయం చేస్తుంది. Pak military American military industrial complexes అంటే లాకీడ్ మార్టిన్ ఇలా పాకిస్తాన్ అమెరికాలో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉండేటువంటి ఆయుధాలు తయారు చేసే కంపెనీలకు పెద్ద క్లయింట్ పాకిస్తాన్. సో అలాగే ఆఫ్ఘనిస్తాన్లో, ఇతర ఈ ప్రాంతంలో ఇరాన్లు ఎదుర్కోవడానికి అమెరికాకు పాకిస్తాన్ అవసరం. చైనాకు ఇండియాతో ఉన్న పోటీ వల్ల పాకిస్తాన్కు సన్నిహితంగా ఉంది. సో ఈ వ్యూహాత్మక అవసరాల వల్ల పాకిస్తాన్ సైన్యం బలపడింది. అంటే అమెరికాకు, చైనాకు పాకిస్తాన్తో ఉన్న జియో పాలిటిక్స్ రిక్వైర్మెంట్స్ వల్ల కూడా పాక్లో ఆర్మీ బలపడింది.